అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
దేవుడు దేవుడు ఊరంతా లోకమంతా చాటుదా యేసే రక్షకుడు రక్షకుడు తెలియని వారందరికీ తెలుపుదా, పంపుదాం తెలుపుదాం అందరికీ తెలుపుదాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి, మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమిస్తున్నారు నాయనా. మమ్మల్ని మా ప్రభు నశింపక నిత్యజీవం పొందినట్లుగా నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని మా కొరకు అనుగ్రహించారు. పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మేము నిత్య జీవం పొందినట్లుగా తండ్రి, నీ కుమారుని యందు మా పాపములకు పరిహారం చేసి మా తండ్రి ఆయన మరణించి తిరిగి లేవటం ద్వారా మాకు నిత్య జీవాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నిత్య జీవ మార్గాన్ని అందరికీ తెలియచేయటం కోసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా ప్రియులందరినీ నాయన కలుసుకొని ఈ మాటను ఈ వీధుల్లో ప్రకటించడం కోసం మేము సంఘముగా నాయన బయలుదేరుతుండగా మీ ప్రశస్తమైనటువంటి సన్నిధి మాతో ఉంచండి. వింటున్న వారందరికీ ఈ శుభాలు, ఈ మేలులు ప్రభు కలుగునట్లు కృప చూపండి. ఏ ఇంటికి రక్షణ లేదో రక్షణ కలిగించండి. సమాధానం లేని చోట సమాధానం దయచేయండి. మా స్వస్థత లేని చోట స్వస్థతను మీరు దయచేయండి. అన్ని చోట్ల మీ యొక్క రక్షణ కార్యాన్ని మీరు జరిగించి మీ నామాన్ని హెచ్చించుకునండి నాయన. యేసు ప్రభు నామములో ఈ శుభవార్త యాత్రను ఆరంభిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దైవం చూడన్నా చూడన్నా యేసే దైవం చూడన్నా చూడన్నా చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా పవిత్ర జీవం తెచ్చాడన్నా తెచ్చాడన్నా చరిత్రలోనికి వచ్చాడన్నా పవిత్ర జీవం తెచ్చాడన్నా అయిన ప్రభు.
ప్రభు యేసుక్రీస్తు పేరిట మరి మీ అందరికీ, సామర్లకోటలో ఉన్న ప్రజలందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నామండి. మరి గుడ్ ఫ్రైడే సందర్భంగా మరి మీ ముందుకు రావడానికి ప్రభువు చూపిన కృప కొరకై దేవుని స్తుతిస్తున్నాం. అలాగే అసలు గుడ్ ఫ్రైడే అంటే ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే కనుక, దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన పాపముల నిమిత్తము మరి ఆయన ప్రాణాన్ని బలిగా ఇచ్చి, అలాగే మనందరి కొరకు కూడా ఆయన చనిపోవడం జరిగింది. ఈ లోకంలో ఉన్న వారు ఎవరు కూడా, ఏ మనిషి కూడా మన గురించి మన పాపముల నిమిత్తము లేదంటే మన శాపముల నిమిత్తం ప్రాణం ఇవ్వలేదు. కానీ దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ఒక్కరే మన పాపముల నిమిత్తము ఆయన ప్రాణాన్ని పెట్టడం జరిగింది. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనం ఇంకనూ పాపులమై ఉండగానే యుక్త కాలమున క్రీస్తు యేసు మన కొరకు చనిపోయినని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దైవ జనాంగమా, మనం ఈ రోజున మనం ఆలోచన చేసినట్లయితే, మీరు మీ పాపముల నుంచి మీరు విడుదల పొందాలి అంటే యేసుక్రీస్తుని నమ్ముకోవాలి. మీరు శాపముల నుంచి, మీకున్న వ్యసనముల నుంచి, మీకున్న సమస్యల నుంచి మీరు బయటికి రావాలి అంటే కనుక యేసు చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని.
పుట్టినను అనేక నిందలు మోపినను ప్రేమతో వారిని మన్నించుట ప్రార్థించిన ప్రియ యేసురాజా. ప్రేమతో వారిని మన్నించుట ప్రార్థించిన ప్రియ యేసురాజా.
గ్రామ ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, ఈ రోజున అనగా గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారము. ఈ రోజున మేమందరము ఏకముగా కూడి మీ మధ్యకు రావడానికి గల కారణం అది ఏమిటంటే మీరు గమనించాలి. ప్రభువైన యేసుక్రీస్తు 2024 సంవత్సరముల క్రితము ఈ లోకంలోనికి ఆయన నరావతారిగా జన్మించారు. ఆయన ఈ లోకంలో జన్మించడానికి గల కారణము మనం ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఏలయనగా పాపము వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఆయన ఈ లోకంలోనికి రావడానికి గల కారణము ఆయన పాపములో ఉన్న మానవులను, శాపముల చేతను బంధింపబడిన మానవులను ఆయన రక్తము ద్వారా విమోచించి పరలోక రాజ్యానికి మనం చేరడానికి ఆయన మనకు నిత్య జీవాన్ని ఇవ్వాలని ఈ లోకానికి అవతరించాడు ఆయన. అదే ముఖ్యమైన కారణం. ఎందుకంటే ప్రతి మానవుడు జన్మ పాపము చేతను కర్మ పాపం చేతను బంధింపబడిన వాడై ఏడవబడుతూ జీవితాన్ని కొనసాగిస్తున్న వాడుగా ఉన్నాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తున్న వాక్యం సెలవిస్తా ఉంది.
పరిశుద్ధుని రక్తము ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము, ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము. రక్తము ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము, పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. నీకు కావలెనా నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సంతోషమే సమాధానమే సంతోషమే జన్మాన సత్యమైన సంతోషం సత్య సమాధానం నీకు కావాలి.
ఒకవేళ
మేము మిమ్మల్ని ఎరగకపోయినా మీ కొరకు కొన్ని సంవత్సరాలుగా మీ మధ్యలోనే ఉండి దేవుని పరిచర్య చేస్తూ ప్రభు దాసునిగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సంఘ బిడ్డలందరం కలిసి ఈ ప్రాంతం అంతా కూడా శాంతితో, సమాధానంతో, సౌభాగ్యంతో ఉండాలని ప్రార్థన చేయడం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువుని సిలువలో చూసినప్పుడు ఆయన తను తాను రక్షించుకోలేకపోయాడు, మనల్ని ఏం రక్షిస్తాడు అనేటువంటి ఒక ప్రశ్న మనలో కలుగుతూ ఉంది. ఇంతకీ యేసు ప్రభు వారు ఎందుకు సిలువ వేయబడ్డారు? దీని గురించి పరిశుద్ధ లేఖనం ఏం చెప్తూ ఉంది, మన గ్రంథాలు ఏం చెప్తున్నాయని ఆలోచన చేస్తే, సర్వమానవాళి పాపరిహారార్థమై వీళ్ళ పరమాత్ముడు ఆయన పుణ్యదాన బలియాగంగా మన కొరకు బలి అయిపోవాలి. సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని చెప్పబడింది. ఆ కారణాన్ని బట్టి మానవాళి యొక్క పాప పరిహారార్థమై పరమాత్ముడైనటువంటి దేవుడు మన కొరకు సిలువ మీద ఆయన యజ్ఞం కావాలి, బలి కావాలి. బలి కాకపోయినట్లయితే మన పాపములకు పరిహారం లేనే లేదు, దొరకనే దొరకదు. ఇది అసలు విషయం. సరే, ఆయన సిలువ మీద అప్పగించుకోకముందు వీళ్ళ ఆయన పట్టుకోవడానికి రోమా వారితో కలిసి కొంతమంది ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయనను పట్టుకుని బంధించడానికి ముందుకు వచ్చినటువంటి వారిలో వీళ్ళ ఒకడు యేసు ప్రభు వారి ముందుకొచ్చి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారి యొక్క శిష్యులలో ఒకరు ఆయనను బాగా ప్రేమించేటువంటి ఆ ప్రేమను బట్టి యేసు ప్రభు వారి యొక్క ముందుకొచ్చి ఇలాంటి పని చేయడానికి ముందుకు వస్తావా, నీకు అంత ధైర్యం అని చెప్పి ఆ సైనికుని యొక్క చెవిని తెగ నరికేశాడు. తెగ నరికేస్తే యేసు ప్రభు వారు ఏమన్నారంటే, బాగా చేసావు, నన్ను చాలా ప్రేమిస్తున్నావు అని అర్థమైంది అనలే. ఏమన్నారంటే, నీవెందుకు ఇలా చేసావు సీమోను, నీ కత్తిని వరలో పెట్టు, కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేత నశిస్తారు అని చెప్పి ఆ సీమోను పేతురు అనే శిష్యుని గద్దించారు ప్రభు. ఆ తర్వాత తెగిపడినటువంటి ఆ చెవి ముక్కను ఏం చేశారంటే, ఆ చెవిని మరలా ఆ సైనికునికి పెట్టి ఆయన అతికించి బాగు చేశారు. అంటే యేసు ప్రభు వారు సిలువకు ముందు ఆయన శక్తి లేనివాడు కాదు, శక్తి కలిగిన వాడే. ఆయన తను తాను విడిపించుకోలేని వాడు కాదు, విడిపించుకోగలిగిన వాడే. అలాగైతే మరి ఈ లేఖనం ఎలా నెరవేరుతుంది? మానవాళి పాపం కొరకు ఆయన బలి అయిపోవాలి, ఆయన రక్తం కార్చాలి, మరణించాలి, సమాధి చేయబడాలి, మూడవ నాడు తిరిగి లేపబడాలి. అలాగైతే తప్ప మానవాళికి ఆయన రక్షకుడు కాలేడు. కాబట్టి సిలువ మీద యేసు ప్రభు వారిని చూసినప్పుడు రక్షకుడుగా ఆయన సిలువ మీద వేలాడారు. ఆయన తను తాను రక్షించుకోలేని వాడు మాత్రం కాదు. అయితే ఒకవేళ ఆయన తను తాను రక్షించుకుంటే ఈ రోజున మన ఎవరికీ కూడా సర్వమానవాళిలో ఎవరికీ కూడా రక్షణ దొరకదు, పాపక్షమాపణ దొరకదు, సమాధానం దొరకదు, నిత్యాగ్నిగుండం నుంచి తప్పించుకోగలిగే మార్గం వేరే ఏది కూడా ఉండదు ప్రియులారా. కనుక యేసు ప్రభు వారు మన కొరకు మరణించారు, ఆయన సమాధి చేయబడ్డారు, మూడవ నాడు తిరిగి లేచారు. దయచేసి యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువలో చూసినప్పుడు ఒకవేళ మీకు ఇలాంటి అనుమానం కలిగితే ఆ తర్వాత మీరు చూడండి బైబిల్ గ్రంథంలో ఆయన సమాధి చేయబడ్డారు, మూడవ నాడు మళ్ళీ తిరిగి లేచారు. ఎందుకు కారణం ఏంటంటే మరణము అనేకులను బంధించగలిగింది కానీ యేసుక్రీస్తు ప్రభువును బంధించలేకపోయింది. ఎందుకు అంటే ఆయన పరిశుద్ధుడు కనుక, ఆయన నీతిమంతుడు కనుక, ఆయన రక్తములో ప్రియులారా, ఆయన యొక్క రక్తము వలన మనందరి పాపములకు కూడా క్షమాపణ దొరుకుతుంది, విరుగుడు కలిగింది. యేసు ప్రభువును విశ్వాసం ఉంచితే తప్పకుండా మీరు మనశ్శాంతి పొందుతారు, రక్షింపబడతారు. ఏ పాపములో ఉన్నా దాని నుంచి ఆయన విడిపిస్తాడు, నెమ్మదినిస్తాడు, నిత్య జీవాన్ని ఇస్తారు, నూతన జీవితాన్ని ఇస్తారు. ఇటు మాటలు మీ హృదయాల్లో దేవుడు ఫలింపచేయును గాక. ఒకవేళ ఇంకా మీరు ప్రభు గురించి తెలుసుకోవాలనుకుంటే మీ ప్రక్కన అటువైపు ఉన్నటువంటి వీధిలో వీళ్ళ గుడికి వెంకటరమణ గారు, బోరే గారి యొక్క డాబా పైన ఆరాధన మందిరం ఉంది. ఆ మందిరానికి మీరు రావచ్చు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభు మీకు సహాయం చేస్తాడు, ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు. ఆయన మిమ్మల్ని విడువడు, ఎన్నడూ ఎడబాయుడు. మేము
క్షమించేదెవరు యేసయ్యా, నీల పాపికై ప్రాణం పెట్టిన వారెవరు?
ఉన్నాం. దయచేసి ఈ మాట
నాకింకెవ్వరు లేరని, నేనే నాకింకెవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని యొద్దకు, ఎంచి చెప్పిన యేసుని యొద్దకు రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియునింకా యోచింపారేలా. వచ్చి రక్షణ పొందవయా, రక్షణ పొందవయా.
ఈ లోకము ప్రేమించినట్టు ప్రేమించే ప్రేమ కాదు. ఈ లోకములో అందం ఉంటే ప్రేమిస్తారు, ఆస్తి ఉంటే ప్రేమిస్తారు, పదవి ఉంటే ప్రేమిస్తారు. ఏదో ఒక కారణం లేకుండా మాత్రం ఎవరూ మనల్ని ప్రేమించరు. కారణమును ప్రియులారా ఇవే కారణాలు అయి ఉంటాయి. మెటుకు అవసరార్థంగా ప్రేమించి ఈ రోజున అవసరానికి వాడుకుని వదిలేసేటువంటి ప్రేమలు ఎక్కువైపోయినాయి. ఇది ప్రేమ కాదు. నిజమైన ప్రేమ ఏంటంటే దేవుని ప్రేమ.
బాధపడుతున్న వారికి, అప్పుల సమస్య చేత బాధపడుతున్న వారికి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, కుటుంబ సమస్యల చేత బాధపడుతున్న వారికి, కోర్టు సమస్యల చేత నలిగిపోతున్న వారికి, త్రాగుడు సమస్య చేత బాధపడుతున్న వారికి, అక్రమంగా నడుచుకుంటున్న వారికి, అన్యాయంగా ప్రవర్తిస్తున్న వారికి, భయంకరమైన వాటిలో నుండి విడుదల పొందలేక యాతన పెట్టబడుతున్న వారికి, చెప్పుకోలేని సమస్యల చేత బాధపడుతున్న వారికి, ఘోరమైన పాపములో జీవిస్తున్న వారికి, నరహంతకులకు, వ్యభిచారులకు, దొంగలకు, నమ్మక ద్రోహులకు, చెడు వ్యసనాలతో బానిసలవుతున్న వారికి, మానసికంగా ఇబ్బంది పడుతున్న వారందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. ఈ రోజు మేము మీ ముందుకు రావడానికి గల కారణం ఏమిటంటే, ఒక వ్యక్తి ఈ రోజు శుభ శుక్రవారం జరుపుకోవడానికి కారణమయ్యారు. ఆయన పేరు ఏంటంటే యేసు ప్రభు. నిజానికి ఎవరైనా వ్యక్తి చనిపోతే మన కుటుంబాల్లో చాలా తీరని దుఃఖం ఉంటది కదా. కానీ ఈ వ్యక్తి చనిపోవడంతోనే ఈ మానవాళికి పాప క్షమాపణ అనేది కలిగింది. మన పాప రోగముతో, పాపము చేత మనము ఉన్నప్పుడు మనల్ని విడిపించడానికి వచ్చిన వారు ఎవరంటే యేసు ప్రభు. పాపము లేని వానిగా జన్మించడమే కాకుండా జీవించి మరణించి తిరిగి లేచాడు. యేసు ప్రభు ఎంత ప్రేమగల దేవుడు అంటే, దేవుని వాక్యం ఇలా సెలవిస్తా ఉంది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నేను నీ ఎడల కృప చూపుతున్నానని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరైనా మనకి సహాయం చేస్తే మనం చాలా సార్లు వారికి కృతజ్ఞత చెప్పకుండా ఉండలేం కదా. కానీ యేసు ప్రభు చేసిన త్యాగాన్ని ఈ రోజు మీ ముందు పెట్టాలని మేము ఆశపడుతున్నాము. నిజానికి యేసు ప్రభులో ఏ విధమైన పాపము లేదు, కానీ మనము స్వర్గానికి అంటే పరలోకానికి మనం వారసులం కావడానికి మనకి అర్హత లేదు. ఎందుకంటే మనము జన్మతః కర్మతః పాపులమని గ్రంథాలు ఘోషిస్తున్నాయి. ఆ పాపాన్ని విడిపించడానికి, ఆ పాపములో నుండి మనల్ని విడిపించడానికి పాపము లేని వాడు జన్మించాలి, పాపము లేని వానిగా జీవించాలి, మరణించాలి. అలాంటి వ్యక్తి మానవాళి అందరి కోసం చనిపోతే మాత్రమే ఈ పాపానికి విరుగుడు అనేది కలుగుతుంది, మానవాళి పరలోకంలోనికి ప్రవేశించగలరని గ్రంథాలు ఘోషిస్తున్నాయి. అందుకే యేసు ప్రభువు తన చివరి రక్త బిందువు కూడా లేకుండా సిలువ మీద తన ప్రాణాన్ని పెట్టాడు.
ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు, నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు, నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? అంతస్తులు లేక జతను కోరువారు దొరకరు ఎంత వెతికినా, అంతస్తులు లేకుండా అర్హతలు చూడకుండా జతను కోరువారు దొరకరు ఎంత వెతికినా, నీచుడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు ఏమి చిత్రమో.
లోకమంతా తిరిగాను, జనులందరిని అడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. యేసు చావుందే సిలువపై నీ కొరకే, నా కొరకే, ఎంతో గొప్ప శ్రమలోచను నీ కొరకే, నా కొరకే.
కొట్టాడబడి మా జీవితాల్లోని సమాధానం సంతోషం లేక ఎంత ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ కూడా, ఎంత ధనధాన్యాలు ఉన్నప్పటికీ కూడా, మరి ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనసులో నెమ్మది శాంతి లేదు. ఆ కారణంగా మేము కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో మరి ఏసంటే ఎవరో తెలియదు మాకు. అలాగా అలా తెలియని స్థితిలో మరి గొప్ప దేవుడైన దేవుని నిమిత్తం మరి ఎంతో మంది ఈ రీతిగా ఈ సువార్త ఎలా ప్రకటిస్తున్నారో అలాగా సువార్త ద్వారాగా దేవుని నమ్ముకునే బిడ్డల ద్వారాగా దేవుడి మాట మమ్మల్ని ఆకర్షించి దేవుణ్ణి మరి అంగీకరించడం జరిగింది. మరి ఎప్పుడైతే దేవుణ్ణి అంగీకరించామో మేము ఆనాటి నుంచి కూడా మాకు ఎన్ని ఉన్నా, వ్యాపారాలు ఉన్నా, పెద్ద కుటుంబం ఉన్నా, మరి ఆస్తిపాస్తులు ఉన్నా సమాధానం సంతోషం లేని వారుగా, నెమ్మది లేని వారుగా కుటుంబంలో ఉన్నాం. మరి ఈనాడు లోకంలో మరి ఎంతో ధనవంతులు ఉన్నారు, ఎంతో భాగ్యవంతులు ఉన్నారు, ఎంతో బలవంతులు ఉన్నారు, మరి ఎన్నో ఆస్తిపాస్తులు కలిగి చాలా మంది ఉన్నారు. మరి నిజంగా యథార్థంగా చెప్పాలంటే ఏ కుటుంబంలోనూ కూడా ఈనాడు శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, నెమ్మది లేదు. ఎందుకు మరి ఆ నెమ్మది ఎక్కడైనా మనకు దొరుకుతుందా? శాంతి దొరుకుతుందా? సంతోషం దొరుకుతుందా? మరి ఎక్కడికైనా వెళ్ళి మనం నాకు కొంచెం మనశ్శాంతి లేదు, నాకు మనశ్శాంతి మీరు ఇవ్వగలరా అలాగని మనం ఎవరిని అడిగినా కూడా మనకి ఎవరు కూడా ఇవ్వరండి. ఎందుకంటే ఒకప్పుడు మేము కూడా అదే పరిస్థితిలో ఉండి ఎంత కలిగి ఉన్నప్పటికీ కూడా, ఎంత బంధుధనాలు కలిగి ఉన్నప్పటికీ కూడా, ఎంత ధనధాన్యాలు మేము కలిగి ఉన్నప్పటికీ కూడా మరి ఈ శాంతి సమాధాన సంతోషాన్ని మేము పొందుకోలేకపోయాం. ఏనాడైతే మేము ఈ రీతిగా ఈ సువార్త ఎలా ప్రకటించబడుతుందో, దేవుని నమ్ముకునే బిడ్డల ద్వారా దేవుని మాటను మేము ఎప్పుడైతే మేము అంగీకరించి మేము ఒప్పుకున్నామో, దేవుడు నిజమైన దేవుడు అని ఎప్పుడైతే ఒప్పుకున్నామో, ఒప్పుకున్న దగ్గర నుంచి మేము ఎంతో మా కుటుంబం, మా జీవితాల్లో, మా బ్రతుకుల్లో ఎన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ఒకప్పుడు మేము పొందుకోలేని శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని ఈ రోజు మేము కలిగి ఉన్నామండి.
అమ్మల్లారమో అక్కల్లార, అమ్మల్లారమో అక్కల్లార, ఈ వార్త వినరండి, యేసును నమ్ముకోండి. లోకమంతటా యేసు రక్తము, లోకమంతటా యేసు రక్తము ఎరువుగా చల్లిండే, మరణపు ముళ్ళును విరిచిండే.
ప్రభా, విలువలేని జీవితాలు అయ్యా పట్టుకుంటే వలన ఈ అప్పులతో ఉన్నాడు, ఈ జరిగెళ్తే ఏమైపోతుంది అన్న ఆలోచనతో ఉన్న మా జీవితాలు ఈరోజు దేవుడు ఎంతగానో నిలబెట్టి దేవుడి నామానికి మహిమకరంగా, దేవునికరంగా, ఆశీర్వాదకరంగా ఈ సెంటర్లోనే, సామర్లకోట సెంటర్లో దేవుడి నామానికి మహిమకరంగానే మా జీవితాలు నిలబెట్టాడండి ఆయన.
దేవుడు యేసయ్యా మరి లేచాడు, నా పాప విమోచనకై మరణించాడు, మరి లేచాడు, నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, రక్షణ పొందవయ్యా, రక్షణ పొందవయ్యా.
ఆస్తుల్ని అడగలేదు, అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. మనుషులను చేశాడయ్యా, అన్ని ఇచ్చాడయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకాన్ని ఇచ్చాడయ్యా.
ఎంతమంది అయితే మరి ఈ దేవుని మాటలు వింటున్నారో వాళ్ళందరూ కూడా మరి ఈ రోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చిందని మనం ఆలోచన చేసినట్లయితే కనుక, దేవుడు మన పాపముల నిమిత్తము ఆయన చనిపోయి పాతి పెట్టబడి మరలా తిరిగి మూడవ రోజు లెగిసి మనందరినీ కూడా ఆయన పరలోక రాజ్యం చేర్చడానికి, అలాగే ఏ సమస్యల్లో ఉన్నా కూడా, ఏ వ్యసనాల్లో, ఏ వ్యాధుల్లో, ఏ బాధల్లో, ఏ ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నా ప్రతి వ్యక్తిని కూడా, ప్రతి వ్యక్తికి ఉన్న సమస్యల నుంచి ప్రభు విడిపించడానికి ఈ లోకానికి రావడం జరిగింది. భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి, నేను తన సృష్టిగా మార్చింది యేసయ్యేనండి, దీనులకు విందులు చేసి యేసయ్య చరిత్ర మీరు వెనుకకు రారండి, సోదరులారా, మీరు వెనుకకు రారండి.
గ్రామస్తులకు దేవుని పేరట మీ అందరికీ శుభములు. ఈ లోకంలో కష్టాలతోటి నష్టాలతోటి కొట్టుమిట్టే వాళ్ళు వాడు, కానీ మేము దేవుడు తెలుసుకుని దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన మాకు మనశ్శాంతిని దయచేశారు. తర్వాత మీ దేవుని కూడా తెలుసుకున్నాం. ఈ మనశ్శాంతి ఎవరి దగ్గర దొరుకుతుందంటే కేవలం యేసుక్రీస్తు దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఇప్పుడు మీకు తెలియజేసిన విషయం ఏంటంటే, ఈ లోకంలో ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా, ఎవరు ప్రేమించినా ఎవరు ప్రేమించకపోయినా, బంధువులైనా స్నేహితులైనా తోడబుట్టు వాళ్ళైనా మిమ్మల్ని త్రోసివేస్తే, కానీ మిమ్మల్ని హక్కులు చేర్చుకునే మాత్రం యేసుక్రీస్తు అని మేమందరం చెప్పగలుగుతా ఉన్నాం.
ఈ రోజు మేము ఎలా ఉన్నామంటే దేవుడు మహాకృప అండి.
భర్త విషయంలో అయితే చాలా దేవుడు కార్యాలు చేశాడండి. ఎంతో మరి మేము అన్యులుగా ఉన్నప్పుడు ఎన్నో దేవుళ్ళని మొక్కి ఎన్నో చేసుకున్నామండి. కాకపోతే మరి అనారోగ్యంతో బాధపడినప్పుడు నెల రోజులు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా డాక్టర్లు అయితే ఏమీ బతకరండి, ఈయన ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చండి అన్నారు. చాలా డబ్బులు ఖర్చు పెట్టి చాలా చేసి ఇంటికి తీసుకొచ్చామండి. కానీ దేవుడి గురించి తెలుసుకుని దేవుడి గురించి ప్రార్థన చేసినప్పుడు మా కొరకు అనేకులు ప్రార్థన చేశారండి. అప్పుడే దేవుడు సహాయం చేసి ఆయన పరిశుద్ధంగా ఆరోగ్యమంత్రిగా చేశారండి. ఇప్పటికి 6 సంవత్సరాలు జరుగుతున్నాయండి. ఇప్పటికి మళ్ళీ మేము హాస్పిటల్కి వెళ్ళింది లేదు.
బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఎవరు ఏ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరు ఏ రకమైన అశాంతిలో ఉన్నారో, దయచేసి నాయన ఒక ప్రశాంతితో మీ దగ్గరకు వచ్చినటువంటి మమ్మల్ని ఏ రీతిగానైతే మీరు విడిపించారో వారిని విడిపించండి నాయన, మీ సన్నిధికి నడిపించండి. యేసు ప్రభు నామములో ఈ కార్యక్రమంలో పాలు పొందిన బిడ్డలందరినీ పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి. బలహీనుల ఉండి కూడా పాలు పొందారు, నడవలేని స్థితిలో ఉండి కూడా పాలు పొందారు. అందరూ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ నైనా ఈ ప్రేమను ప్రకటించాలనే బయలుదేరారు ప్రభువా. ఒక్కొక్కరిని పేరు పేరును దీవించండి. నీ ప్రేమ అర్థం కాకుండా కూడా ఈ గుంపులో కొంతమంది పిల్లలు కనబడుతున్నారు. వారి హృదయాలు మీరు తెరవండి యేసు నామములో. గొప్ప కార్యాలు మీరు జరిగించండి. యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.